జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గార ప్రాజెక్టు పరిధిలోని బూరవెల్లి అంగన్వాడీ కేంద్రాన్ని శుక్రవారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ప్రీ స్కూల్ పిల్లలతో సరదాగా ముచ్చటించి వారి ఆరోగ్య పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా తీవ్ర పోషకాహార లోపంతో బాధపడుతున్న ఇద్దరు పిల్లల ఆరోగ్య పరిస్థితిని స్వయంగా పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు. అంతేకాకుండా కేంద్రంలోని పోషణ కేంద్రం స్థితిని క్షుణ్ణంగా సమీక్షించి మరింత మెరుగుపరచాలని ఆదేశించారు. పిల్లలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో కొత్తగా ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ నీటిని స్వయంగా తాగి పరిశీలించి నాణ్యతను నిర్ధారించారు. ఈ పర్యటనలో కలెక్టర్ పిల్లల ఆరోగ్య సంరక్షణ, పోషకాహార లోపం నివారణ తదితర అంశాలపై అంగన్వాడీ కేంద్రంలో మౌలిక సదుపాయాల కల్పనపై ప్రత్యేక శ్రద్ధ చూపించారు. కలెక్టర్ వెంట ఐసిడిఎస్ పీడీ బి శాంతిశ్రీ కూడా ఉన్నారు.